శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ భాగవతం మొదలు పెట్టుకునే ముందు ఒక చిన్న కథ చెప్పుకుందాం కన్నయ్య. ఒకనొక ఊళ్ళో ఒక అవ్వ ఉందనమాట. ఆ అవ్వకి రెండు కళ్ళు సరిగ్గా కనిపించవు అనమాట. అప్పుడు ఒక వైద్యుడు వచ్చేసి నేను నీకు పూర్తిగా కళ్ళు కనిపించేలా చేస్తానని చెప్పి వైద్యం మొదలు పెట్టాడు. 6 నెలలు పూర్తయిపోయిన తర్వాత నా వైద్యానికి ఎవరికైనా కళ్ళు వచ్చేస్తాయి, నీ కళ్ళు వచ్చేసాయి కదా నాకు డబ్బులు అనేసి అంటే నాకు కళ్ళు రాలేదు నాయనా అనేసి అంటది. అప్పుడు ఆయన రాజుగారి దగ్గర తీసుకుపోతారు. రాజుగారు వచ్చేసి, అవ్వ మీరు అసత్యం చెప్పరు కదా, ఏంటవ్వా ఏం చెప్తున్నారు మీరు, అసలు నాకు అర్థం కావట్లేదు, మీ కళ్ళు నిజంగా కనిపిస్తున్నాయా లేదా అనేసి అంటే, నాయన ఒకనొకప్పుడు ఈయన నాకు వైద్యం చేసే ముందు మా ఇంట్లో బంగారు వస్తువులు, వెండి వస్తువులు, ఇనప వస్తువులు అన్నీ ఉన్నాయి నాయన, అవన్నీ ఉన్నాయి, నాకు కన్ను అప్పుడు కనిపిస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ ఉన్నాయి, ఇప్పుడు పూర్తిగా కనిపిస్తాయి, ఇంకా బాగా కనిపించాలి కానీ అవి కనిపించడం మాయమైపోయాయి నాయన అనగానే రాజుకు విషయం అర్థమైపోయి ఆయన ఒక 4 గుద్దులు గుద్ది తర్వాత చక్కగా ఆమెకి ఇవ్వాల్సిన పారితోషికం ఇప్పించారనమాట. చెప్పొచ్చేది ఏంటంటే, ఈ కథ చెప్పడానికి గల సారాంశం ఏంటంటే, చూడ్డానికేమో ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ చూసే వాళ్ళు మాత్రం 40 మంది కూడా లేరు. 400 మంది సబ్స్క్రైబర్లు, 40 మంది కూడా చూడట్లేదు అనమాట. 40 మంది కూడా చూడట్లేదు అనమాట. ఎందుకని చూడట్లేదు ఏమో నాకు తెలియదు కన్నయ్య. భాగవతం పవిత్ర గ్రంథం. కలియుగంలో తరించడానికి సులువైన మార్గము భాగవతము వినడము, పురాణాలు వినడము. మనం సులువుగా తరించడానికి మార్గాలు. మనం గంట 2 గంటలు చెప్పుకోవట్లేదు, కేవలం 10 నిమిషాలు, 15 నిమిషాలు, 12 నిమిషాలు మాత్రమే చెప్పుకున్నాం. కనీసం జీవితంలో 12 నిమిషాలు, 15 నిమిషాలు కూడా దైవానికి కేటాయించలేకపోతే ఎలా కన్నయ్య? భాగవతం వింటే పునర్జన్మ ఉండదని సాక్షాత్తు నారద మహర్షి 88,000 మంది మహర్షులతో సహా సుఖయోగేంద్రుడు కూడా చెప్పాడు. అటువంటి బంగారు లాంటి భాగవతాన్ని, ఒక పండుని మీకు జ్యూస్లా పిండి మీకు గ్లాస్లో నేనే అందిస్తున్నాను చక్కగా తాగేయడానికి. ఇంత అమృతాన్ని ఇస్తూ ఉంటే ఎందుకు స్వీకరించలేకపోతున్నారు ఈశ్వరిచ్చ నాకైతే తెలియదు గోవింద. వీలైనంత వరకు పురాణం వినడానికి ప్రయత్నించండి కన్నయ్య. చకచకా వినేయండి, ఒక 10 నిమిషాలే కదా గోవింద. సరే కన్నయ్య, ఇవాళ కథ ఏంటంటే కృష్ణ పరమాత్మ అనుగ్రహంతో మొదలు పెట్టుకుందాం కన్నయ్య. ఉత్తానపాదుడు వంశంలో ధ్రువుడు పుట్టాడు. ధ్రువుడికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ ఇద్దరు కొడుకుల్లో పెద్దవాడు చాలా ధర్మాత్ముడు, వాడికి ఇంకో కొడుకు పుట్టాడు, వాడే అంగుడు. ఇప్పుడు మనం చెప్పుకునే కథ ఆయన గురించి అనమాట. అంగుడు ఒకానొకప్పుడు వివాహ సమయంలో మంచిగా స్త్రీ కావాలి, ఆమె ధర్మాత్మురాలు అయి ఉండాలి అని చెప్పేసి భూచక్రం మొత్తం తిరుగుతూ ఉంటే అప్పుడు మృత్యుదేవత వచ్చేసి అక్కడ ఇక్కడ ఎతుకుతావు ఎందుకోయ్, నా కూతురు చేసుకో అనేసి అన్నాడు. మృత్యుదేవత చూడ్డానికి అంత భీకరంగా ఉన్న ఆయన కూతురు సునీత చాలా అందంగా ఉండేదన్నమాట. సరే అని చెప్పి ఆయన వివాహం చేసుకుంటాడనమాట. పెళ్ళైన తర్వాత ఆయన ఒక యాగాన్ని తలపెడతాడు. ఆ యాగానికి దేవతలు ఎవరు రారు. అక్కడున్న పురోహితులు, నువ్వు ఒక నాస్తిక వాదం చేసేవారు ముందు జన్మలో, ఆ పాపానికి ఇప్పుడు దేవతలు రావట్లేదంటే ఇప్పుడు ఎలాగ దేవతలు మెప్పించాలని అంటే, దేవతలు మెప్పించాలంటే వాళ్ళు ఏ యాగానికి వచ్చినా రాకపోయినా పుత్రకామేష్టి యాగం చేస్తే చచ్చినట్టు వస్తారా నాయన, అప్పుడు వాళ్ళు వచ్చారనుకో నీ పాపం పోతుంది, నీ పాపం పోయిందనుకో అలాగే నీకు ఒక బిడ్డ కూడా కలుగుతుందిరా వాళ్ళ అనుగ్రహంతో అనగానే సరే అనేసి పుత్రకామేష్టి యాగం చేస్తారు. ఆ యాగంలోంచి యజ్ఞపురుషుడు వచ్చి మీకు ఎలాంటి పుత్రుడు కావాలని అడగని అప్పుడు ఆయన బుర్ర కొక్కుని, బుర్ర పనిచేయలేదో ఏమో మరి అట్లా అడిగేశాడు. ఆయన ఏం అడిగాడు తెలుసా, మా మామయ్యలాగా దిట్టంగా ఉండే ఆయన కావాలి నాకు అనేసి అన్నాడు అనమాట.